నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని పార్టీలు ఒకటైనా సింహం సింగిల్ గా వస్తుందని అన్నారు. ఈ సందర్భంగా 3,95,00,000తో సామాజిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణాన్ని ప్రారంభోత్సవం చేశారు. మండల ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు కొత్తగా మంజూరైన 125 పెన్షన్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఇందుకూరుపేట మండలంలోని ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలలోని 8th class చదువుతున్న 350 మంది విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
బాణాల లక్ష్మి, పిండికొట్టు పసుపులేటి సుబ్రహ్మణ్యం, పిండికొట్టు ఉష, వేలూరు వెంకటలక్ష్మి, షేక్ కాళమ్మ,
వచ్చేయ్ వచ్చేయ్ వచ్చేయ్.
బాణాల లక్ష్మి, పిండికొట్టు పసుపులేటి సుబ్రహ్మణ్యం, అమీనా.
Shantisri, Meharunisa, M Shanti, M Pravalika, P Venkata Deepti.
Jaganmohan Reddy గారు చెప్పారు, విడతల వారీగా 3,000 రూపాయలు పెన్షన్ చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా ఇస్తూ ఈ నెల నుంచి 3,000 ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మన రాష్ట్రంలో 66,34,000 మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం. రాష్ట్రమంతటా కూడా ప్రతి నెల 1968 కోట్లు మనం పెన్షన్స్ కోసం ఖర్చు పెడుతున్నాం. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశ్వసనీయతకు అర్థం చెప్తూ మానవత్వానికి ప్రతిరూపంగా ఉండి పెన్షన్లన్నీ కూడా మనం అందిస్తున్నాం. రాష్ట్రంలో అందించిన మొత్తం అక్షరాల 83,526 కోట్లు మనం పెన్షన్స్ ఖర్చు పెడతా ఉన్నాం. నెల్లూరు జిల్లాలో కొత్తగా 4,408 పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది.
మన జిల్లాలో మొత్తం 3,19,952 పెన్షన్లకు గాను 95 కోట్ల 54 లక్షలు ప్రతి నెల మనం ఖర్చు పెడతా ఉన్నాం. అందరూ కూడా ఆలోచించాలి. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో 500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, పాదయాత్రలో చెప్పిన విధంగా 3000 పెన్షన్ విడతల వారీగా ఇస్తా అన్నాడు. మాట తప్పకుండా ఈ నెల నుంచే మీకు 3000 ఇస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాలకు వచ్చేవాళ్ళం, ఎమ్మెల్యేలుగా చేశాం మేము. అప్పుడు కూడా మేము తహసీల్దార్ గారిని అడగాలి, ఎవరైనా చనిపోయినారా, కొత్త పెన్షన్ ఏదైనా మనం ఇవ్వచ్చా అని తల దించుకొని అడిగేవాళ్ళం, బాధతో అడిగేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తూ ఉన్నాం. మా వాలంటీర్స్ ప్రతి నెల 1వ తేదీ 4 గంటలకే వచ్చి మిమ్మల్ని లేపి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆఫీసులకు వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవాలి. ఉదయం 10 గంటలకు వెళ్తే సాయంత్రం 5, 6 దాకా అక్కడే కూర్చొని మంచినీళ్ళు కూడా ఇవ్వరు. ఆ పరిస్థితి పోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మీ ఇంటికే పెన్షన్లు పంపిస్తా ఉన్నారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నా, మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించండి. ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా? దాదాపు ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో 2,75,000 కోట్లు విజయవాడ నుంచి బటన్ నొక్కితే నేరుగా వచ్చి మీ అకౌంట్లలో పడుతుంది. అవినీతికి ఆస్కారం లేదు, ఎవరు కూడా అవినీతికి పాల్పడలేరు. మీరు అడగలేదు, మీరు అడగకుండానే 33 పథకాలు పెట్టి 2,75,000 కోట్లు మీ అకౌంట్స్లో వేశారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ 4 సంవత్సరాల 8 నెలలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ఎప్పుడో కనబడని ఇతర పార్టీల నాయకులంతా రకరకాల చొక్కాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు. పసుపు చొక్కాలు, ఇంకా వాళ్ళ పార్టీలకు సంబంధించిన చొక్కాలు వేసుకుని వస్తున్నారు. మీరు ఆలోచించాలి, మీరు గమనించాలి, మీ కుటుంబ సభ్యులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరు మనల్ని ఆర్థికంగా ఆదుకున్నారు, ఎవరు మనకు చేశారు, ఇన్ని పథకాలు మనకు ఎలా వచ్చినాయని అనేది మీరు ఆలోచించుకోవాలి. పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా చెయ్యాలి మీరు దీన్ని, గుణపాఠం చెప్పాలి వాళ్ళకి. అక్రమముగా సంపాదించిన డబ్బు ఎత్తుకుని ప్రజలను కొనాలని చూస్తున్నారు.
నా ఉద్దేశం రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలనో, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనో మీకు తెలుసు, మీ చేతుల్లో ఉంది. మీరే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు, ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారు, 151 స్థానాల్లో ఎమ్మెల్యేలను ఇచ్చారు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వెంట పేద ప్రజలు ఉన్నారు. చంద్రబాబు దగ్గర బలిసిన కోటీశ్వర్లు ఉన్నారు. బలిసిన కోటీశ్వర్లకి పేదలకి మధ్య జరగబోయే యుద్ధమే రేపు ఎలక్షన్స్. మీరు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక అవకాశం ఇవ్వండి. ఎవ్వరూ చేయని విధంగా మీకు చేశాడు, చాలా కష్టపడ్డాడు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా నన్ను ముఖ్యమంత్రిని చేసి పట్టాభిషేకం చేశారు, నన్ను నమ్ముకున్న ప్రజలకు నేను న్యాయం చేయాలని చెప్పేసి ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారు. నేను తిరిగాను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేలందరినీ కూడా రాష్ట్రంలో మీ దగ్గరకు పంపించాడు. భారతదేశ చరిత్రలో ఎమ్మెల్యేలు ఇళ్లకొచ్చి పలకరించింది ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. 1,1200 గడపలు నేను తిరిగాను, ప్రతి ఇంటికి వెళ్ళాను, మిమ్మల్ని పలకరించాను. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి, నాకు ఉండాలి. లోక్సభ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. ఆయన్ని కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ.